అందరికీ జై శ్రీరామ్, బోలో గణేష్ మహారాజ్ కి జై. ఇప్పుడు మనము ఖైరతాబాద్ గణేష్ దగ్గర ఉన్నాము. 69 అడుగుల భారీ గణనాథుడు ఈరోజు మనం చూడొచ్చు. తండోపతండాలుగా భక్తులందరూ దర్శనం చేసుకోనికి వచ్చారు. దాదాపుగా ఇప్పటి వరకు నేను చూసినంత మట్టుకు ఒక 10,000 మంది కంటే ఎక్కువ భక్తులు దర్శనం చేసుకున్నారు.
పార్వతి పరమేశ్వరుడు భగవంతునికి 100 రూపాయలు వస్తున్నారు. సాత్విక్ భగవంతునికి 50 రూపాయలు వస్తున్నారు. లోకేందర్ గారు సమర్పించుకున్నారు భగవంతునికి. శివాని గారు
వినాయకుడిని గంగమ్మ ఒడికి మనం చేరుస్తాము. ఈరోజు 6వ రోజు. మరి 3-4 రోజుల్లో మనము శనివారం రోజు మార్నింగే వినాయకుడిని తీసుకొని మనం ట్యాంక్ బండ్కు సాగర్ తీరాన్ని తరలిస్తాం. ఈరోజు మనం చూసుకుంటే ఎన్సీసీ స్టూడెంట్స్, పోలీస్ మేనేజ్మెంటు, మళ్ళీ భాగ్యనగర్ ఉత్సవ సమితి వాళ్ళు అనేక విధాలుగా ప్రజలకు ఏ ఇబ్బంది పడకుండా వాళ్ళను భగవంతుని దర్శనానికి తీసుకొస్తున్నారు. సెంట్రల్ పోలీసు వాళ్ళని కూడా చూడొచ్చు. మార్నింగ్ నుంచి వాళ్ళు డ్యూటీలోనే ఉన్నారు. సార్, మీరు ఎప్పటి నుంచి ఉన్నారు సార్ డ్యూటీలో?
గత 4 రోజుల నుంచి.
సార్, గత 4 రోజుల నుంచి సార్.
బడా గణేష్ 4 రోజుల నుంచి.
గత 4 రోజుల నుంచి సార్ డ్యూటీలో ఉన్నారు. టైమింగ్ ఏమో sir?
Timings 8 to 2, 2 to 9, 8, 8 to మళ్ళీ 8 మార్నింగ్.
ఎట్లుంది సార్ ప్రజల రెస్పాన్స్?
చాలా ప్రశాంతంగా ఉంది. 10 లక్షల మంది దాకా వచ్చింది ఇప్పటిదాకా కూడా మేము చూస్తుంటే. ఈ రోజే 2 లక్షల మంది దాకా వచ్చిండ్రు.
దాదాపు 10 లక్షల మంది దర్శనం చేసుకున్నారని చెప్తున్నారు ఈ 6 రోజుల్లో. ఈ ఒక్క రోజే 2 లక్షలు దాటుతుంది దర్శనం. కానీ మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు సార్ వాళ్ళ షిఫ్ట్లో ఉన్నారు. ప్రజలందరినీ మేనేజ్ చేసుకుంటూ మీరు అక్కడ కూడా చూడొచ్చు, అందరినీ మేనేజ్ చేస్తూ ఉన్నారు. ఇక్కడ కొంతమంది భక్తులు ఉన్నారు. వారి అడిగి వాళ్ళు ఎక్కడి నుంచి వచ్చారో అడిగి తెలుసుకుందాము. భాయ్, గణేష్ మహారాజ్ కి జై.
मैं हैदराबाद, जय गणेश महाराज की जय, खैरताबाद गणेश की जय। और हम लोग मतलब सालों साल से हैदराबाद में रहते हैं और ये खैरताबाद गणेश की मतलब हैदराबाद नहीं, अपने इंडिया के लेवल में बहुत हाईलाइटेड हैं। अभी 68 फीट की गणेश जी महाराज हैं। हम तो बोलेंगे अपने इंडिया से जितने भी दर्शनार्थी हैं, मुंबई तो लाल बाग राजा के दर्शन करते ही हैं, एक बार गणेश जी महाराज को हैदराबाद में आकर दर्शन कीजिए और हैदराबाद के कल्चर से जुड़िए।
आप कब से आ रहे हैं गणेश को देखने?
ये मैं 10 साल से यहाँ आता हूँ, 10 साल से आता हूँ।
10 साल से आ रहे। సో 10 సంవత్సరాలుగా నార్త్ ఇండియా నుంచి హైదరాబాద్ వచ్చి ఉన్నారు. 10 సంవత్సరాలుగా మన ఖైరతాబాద్ గణేష్ దగ్గరికి వస్తారు. ఎట్లయితే ముంబైలో లాల్బాగ్ కా రాజా ఎలాగైతే ప్రసిద్ధిగాంచిందో, ఇక్కడ మన తెలంగాణలో కూడా ఈ ఖైరతాబాద్ గణేశుడు ప్రసిద్ధిగాంచిందని చెప్పి చెప్తున్నాడు భయ్య. Thank you brother.
కోరికలు తీర్చే కొంగు బంగారు వినాయకుడు, అడిగిన వెంటనే కోరికలు తీర్చే మన గణేశుడు. ఆ గణేశుని దర్శించుకోవడానికి వచ్చిన డివోటీస్ ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
హైదరాబాద్.
హైదరాబాద్ ఎక్కడ ఉంటారు?
సూరారం.
ఎన్నిసార్లు వచ్చారు గణేశుని దర్శనం చేసుకోవడానికి?
For the first time.
First time వచ్చినావా? ఏం కోరుకున్నావు గణేశునికి?
అందరు మంచిగా ఉండాలి, అందరిలో మనం ఉండాలని.
చాలా క్లెవర్ గర్ల్. అందరూ మంచిగా ఉండాలి, అందరిలో మనం కూడా ఉండాలని చెప్పి కోరుకోవడానికి వచ్చింది. ఎప్పటి నుంచి టీవీలో చూస్తావా? చిన్నప్పటి నుంచి?
చిన్నప్పటి నుంచి చూసినా, కానీ డైరెక్ట్ గా ఫస్ట్ టైం ఇదే.
ఫస్ట్ టైం ఎట్లా అనిపిస్తుంది అనుభూతి? ఆ క్రౌడ్ ఎట్లున్నది? క్రౌడ్ ఎట్లా అనిపిస్తుంది మీకు?
సూపర్. చీమలు మనం, చీమలు.
కెమెరా కెమెరా చూపు.
చీమలం మనం.
గణేశుని ముంగట చీమలే కనిపిస్తున్నామా? ఇప్పటి వరకు ఎంతమంది దర్శనం చేసుకుని వచ్చి చెప్పగలుగుతావా?
మేబీ తెలీదు.
ఒక 6 లక్షల మంది ఇప్పటి వరకు గణేశుని దర్శనం చేసుకుని ఇక్కడికి వచ్చి.
ఇక్కడికా?
ఇక్కడికి ఈ రోజు వరకు. సో ఫస్ట్ టైం తను, ఫస్ట్ టైం ఎప్పుడు టీవీలో చూసేది, ఈ రోజు ఫస్ట్ టైం తను ఖైరతాబాద్ గణేశుని యొక్క దర్శనం చేసుకొని బాగా ఆనంద అనుభూతికి లోపొందింది. అలాంటి డివోటీస్ చాలా మంది ఉన్నారు. మనం అందరిని అడిగి తెలుసుకుందాం. Thank you, thank you.
జై బోలో గణేష్ మహారాజ్ కే జై! బోలో గణేష్ మహారాజ్ కే.
మన సంచారి ఛానల్ తరఫున ఖైరతాబాద్ గణేశుని యొక్క దర్శనాన్ని చూపించడం కోసం మేము కూడా ఇక్కడ రావడం జరిగింది. ప్లీజ్ మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. నేను మీ మిరో శ్రీనాథ్. బోలో గణేష్ మహారాజ్ కి జై.